3 సంవత్సరాలుగా ఎవరితో మాట్లాడకుండా ఇంట్లో నుండి బయటికి రాని అనూప్ కుమార్. 55 ఏళ్ల వయసున్న అనూప్ కుమార్ నావీ ముంబైలో ఒక అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ లో నివసిస్తున్నాడు. ఇతడు ఎక్స్ కంప్యూటర్ ప్రోగ్రామర్ ఉద్యోగస్తుడు. అనూప్ కుమార్ గారి బ్రదర్ 20 ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు. గత 6 సంవత్సరాల కాలంలో తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చనిపోయారు. దీంతో ఒక్కసారిగా అనూప్ కుమార్ డిప్రెషన్ లోకి వెళ్లిపోయాడు. గత 3 సంవత్సరాల నుండి ఎవరితో మాట్లాడకుండా బయటికి రాకుండా ఫ్లాట్ లోనే ఉండిపోయాడు. తినడం కోసం ఫుడ్ ని ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకునేవాడు. తిన్న తర్వాత చెత్తను బయట పడేసేవాడు కాదు. దీంతో 3 సంవత్సరాల నుండి ఫ్లాట్ మొత్తం చెత్తతో దుర్వాసనతో నిండిపోయింది. అయినా సరే ఆ దుర్వాసన తట్టుకొని మరి ఫ్లాట్ లోనే నివసించేవాడు. ఫ్లాట్ నుండి దుర్వాసన బయటికి రావడం, అనూప్ కుమార్ బయటికి రాకపోవడంతో అదే అపార్ట్మెంట్ లో నివసించేవారు సీల్ అనే స్వచ్ఛంద సంస్థకు ఇన్ఫార్మ్ చేయగా వాళ్ళు వచ్చి అనూప్ కుమార్ గారిని ఫ్లాట్ లో చూస్తే ఆ ఫ్లాట్ మొత్తం చెత్తతో నిండిపోయి ఉంది. ఆ చెత్త కారణంగా అతని కాలికి ఇన్ఫెక్షన్ సోకి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాడు. పైగా అతడు గత 3 సంవత్సరాల నుండి ఒకే కుర్చీలో పడుకునేవాడట. ఆ కుర్చీ చదులు పట్టి ఇరిగిపోయేలా ఉందట. ప్రస్తుతం అనూప్ కుమార్ సీల్ సంస్థ ఆధ్వర్యంలోని ఆశ్రమంలో ఉంటున్నాడు. వాళ్ళు అతడికి మళ్ళీ నార్మల్ జీవితాన్ని తిరిగి అందించే ప్రయత్నం చేస్తున్నారు. పైగా 3 సంవత్సరాల నుండి ఫ్రెండ్స్ తో, బంధువులతో ఎవరితో మాట్లాడకుండా ఒకే ఫ్లాట్ లో ఎలా ఉన్నాడో ఏంటో. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.